ఆరుగాలం శ్రమించి పండించుకున్న పంట నీరు పాలైంది. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గట్టుబుత్కూరు గ్రామంలో వందల ఎకరాల్లో వరి పంట నష్టపోయినట్లు రైతులు తెలిపారు. ఇరవై రెండు రోజుల క్రితం కోసిన వరి వడ్లను అధికారులు కొనుగోలు చేయకపోవడంతో వర్షానికి తడిసిపోయి ఆవేదన వ్యక్తం చేశారు. ఐకేపీ సెంటర్లో రెండుసార్లు వర్షానికి వడ్లు నాని తేమ కోల్పోయాయి. తమ బాధ పట్టించుకున్న నాథుడు లేడు అంటూ రైతులు వాపోయారు. పొలాల్లో ఉన్న వరి మొత్తం మునిగిపోయిందని తమను ఆదుకోవాలంటూ వేడుకుంటున్నారు.
ఇరవై రెండు రోజులు అవుతుంది వరి కోసి. ఇప్పటి వరకు ఇరవై రెండు రోజులు అవుతుంది. మ్యాచర్ వచ్చి దగ్గర దగ్గర పద్దెనిమిది పంతొమ్మిది రోజులు అవుతుంది ఎండ పోసి. మూడు రోజులనే ఎండినాయి మ్యాచర్ వచ్చి. ఇప్పటి వరకు అవి వడ్లు కొనేటోళ్ళు మరి మిల్లు అలాట్మెంట్ కాలేదంటారు. ఇప్పటి వరకు ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, పోయిన వాళ్ళు లేరు. ఓపెనింగ్ అయితే చేసిపోయారు మార్కెట్ ఓపెనింగ్ అయితే కొబ్బరికాయలు కొట్టిర్రు, వడ్లు కొనడం మర్చిపోయారు. ఇప్పటి వరకు రాలేదు, ఎవరు దిక్కు లేదు. ఏమైంది అని అంటే మాకు తెలియదు, మరి మిల్ అలాట్మెంట్ కాలేదని ఇక్కడ మెయింటైన్ చేసేటోళ్ళు వీళ్ళు అంటారు. ఇక మరి ఎవరిని అడుగుడు ఇప్పుడు? ఎవరిని అడుగుదామంటే ఎవరిని అడిగినా కానీ మాకే మేమేం చేస్తాం మేమేం చేస్తామని వీళ్ళు అంటారు. ఈ మండల్ లెవెల్లో ఏపీ ఏమంటే ఆయనకు ఫోన్ చేస్తే మీరు రైతులు మాకెందుకు ఫోన్ చేస్తారా, మీరు మెయింటైన్ చేసేటోళ్ళకు ఫోన్ చేయాలి. రైతులు నువ్వు ఫోన్ చేసుడు ఏంది నాకు, నువ్వు రైతు అంటే రైతు మరి ఫోన్ చేద్దాం, మరి మరి ఎక్కడ పోడు రైతు, ఎవరికి ఫోన్ చేసుడు? ఇగో ఇప్పటికి రెండు సార్లు నాన్న వడ్లు ఇప్పటికే ఇరవై రెండు.
రైతులు కోసిన ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లో పోయడం జరిగింది. ఇరవై రెండు రోజులు అవుతుంది ఈ రోజు వరకు వరి ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లో పోసి, కానీ ఈ రోజు వరకు వాటిని కాంట పెట్టింది లేదు. ఈ రోజు వరకు కూడా మేము అధికారులను అడిగితే రైస్ మిల్లు ఇంకా అలాట్ కాలేదు, మరి ఈ రోజు రేపు అలాట్ అవుతుందని చెప్తున్నారు. కావున ప్రభుత్వము రైతుల పక్షాన వ్యతిరేక రైతు వ్యతిరేక ప్రభుత్వంగా మరి వ్యవహరిస్తుంది. రైతులు చాలా ఇబ్బంది పడుతూ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ రైతులు ఒక్కొక్కరు ఇంట్లో చిన్న పిల్లలు కూడా ఇవాళ హాలిడే ఇవ్వడం వల్ల చిన్న పిల్లలు కూడా వచ్చి పనిచేసే పరిస్థితి ఏర్పడ్డది. కావున ఈ నానిన వడ్లను మరి అవి రంగు వచ్చినా కూడా మరియు మొలకలు కూడా రావడం జరిగింది. మొలకలు వచ్చినా కూడా బేషరతుగా ప్రభుత్వం రైతుల దగ్గర నుండి వడ్లు కొని వాళ్ళకు మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఇంకా పొలాల్లో ఉన్న వరి మొత్తము పడిపోవడం జరిగింది. వాళ్ళకు కూడా మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ తోటి సర్వే చేయించి వారికి నష్టపరిహారం కూడా ఇవ్వాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.